paduta teeyaga చల్లగా.
Sai Charan ఎంపిక చేసుకున్న పాట Veturi రచన, సంగీతం adi narayana rao గారు, సత్యం, గానం Balu బృందం. Bhakta Kannappa సినిమా నుంచి కిరాతార్జునీయం. శుభం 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 శుభం.
తగిట తగ తగ తగిట చకిత పదయుగళ వికట గంగా స్థపిత మకుట తట నిగళ హరిహరార్చిత కళాగళిత నీలగళ సాంద్రఛటాపటల నిటల చంద్రకళ. జయ జయ మహాదేవ శివ శంకర హర హర మహాదేవ అభయంకర.
అని దేవతలు శివుని కొనియాడా, పరవశమ్మున శివుడు తాండవం ఆడగా, కంపించెనింతలో కైలాసమావేళ, కనిపించెనంత అకాల ప్రళయ జ్వాల. జగములేలిన వాని సగము నివ్వెరపోయే, సగము మిగిలిన వాని మొగము నగవైపోయే. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అతడే అతడే అర్జునుడు పాండవ వీర యశోధనుడు. అతడే అతడే అర్జునుడు పాండవ వీర యశోధనుడు.
అనితర సాధ్యము పాశుపతాస్త్రము కోరి ఇంద్రగిరి చేరి శివునికై అహోరాత్రములు చేసెను తపస్సు, ఇది సృష్టించెను దివ్య మహస్సు. నెలవంక తలపాగ నెమలీకగ మారే, తలపైని గంగమ్మ తలపులోనికి బారే, నిప్పులు మిసే కన్ను నిదురోయి బొట్టాయే, బూది పూత కుమారు పులితోలు వలువాయే, ఎరుకగల్గిన శివుడు ఎరుకగా మారగా, తల్లి పార్వతి మారే తాను ఎరుకతగా. ఓంకార ధనువుగా ఒదిగే త్రిశూలమ్ము కైలాసమును వీడి కదలి వచ్చెను శివుడు.
కైలాసమును వీడి కదలి వచ్చెను శివుడు.
శివుని ఆనతిని శిరమున దాల్చి మూకాసురుడను రాక్షసుడు వరాహ రూపము ధరించి వచ్చెను ధరాతలమ్మే అదిరిపోవగా. చిచ్చర పిడుగై వచ్చిన పందిని రెచ్చిన కోపముతో అర్జునుడు మట్టు పెట్టగా పట్టె బాణము ధనువొక చేతను అందుకొని చూసిన కంటను చూడకనే గురి చూసినంతనే వేసినంతనే తలలు రెండుగా విలవిలలాడుచు తనువు కొండగా గిరగిర తిరుగుచు అటునిటు తగిలిన రెండు బాణముల అసువులు వీడెను వరాహము. కొట్టి తినేనని అర్జునుడు, పడగొట్టి తినేనని శివుడు. పట్టిన పట్టును వదలకనే తొడగొట్టిన బీరముతో అప్పుడు వేటనాది వేటునాది వేటాడే చోటునాది ఏటి తగవు పొమ్మని విలుమీటి పలికే శివుడు. చేవనాది చేతనాది చేటెరుగని ఈటెనాది చేవుంటే రమ్మని కనుసైగ చేసే అర్జునుడు. గాండీవ పాండిత్య కళలుగా బాణాలు కురిపించే అర్జునుడు కాని అప్పుడతడు వేయి చేతుల కార్తవీర్యార్జునుడు. ఓంకార ఘన ధనుష్ఠంకారములతోడ శర పరంపర కురిసే హరుడు, అయినా నరుని కాతడు మనోహరుడు. చిత్రమేమో గురిపెట్టిన బాణములు మాయమాయే, విధి విలాసమేమో పెట్టిన గురి వట్టిదాయే. అస్త్రములే విఫలమాయ శస్త్రములే వికలమాయ సవ్యసాచి కుడియడమై సంధించుట మరచిపోయే.
జగతికి సుగతిని సాధించిన తల
దిగంతాల కవతల వెలిగే తల
గంగకు నెలవై కనకాదరువై
హరి బ్రహ్మలకు తరగని బరువై అతి పవిత్రమై అకల మిత్రమై శ్రీకరమై శుభమైన శివుని తల
అదరగా సృష్టి చెదరగా తాడి ఎత్తు గాండీవముతో ముత్తాడి ఎత్తుగా ఎదిగి అర్జునుడు చండ కోపమున కొట్టినంతనే.
తల్లిదండ్రుల చలువ తనువైన దేవుడు,
కోరిన వరాలిచ్చు కొండంత దేవుడు ఎదుట నిలిచెను శివుడు ఎదలోని దేవుడు పదములంటెను నరుడు భక్తితో అప్పుడు.
కరచరణకృతం వా కర్మ వాకాయజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతత్క్షమస్వ శివ శివ కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో. నమస్తే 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 నమః.
జారేనే అనుకుంటాను అది, తలపులోనికి బారే కాదు, తలపులోనికి పారే అంటే కూడా తప్పులేదు, కానీ ఆవిడ పారిపోవాల్సిన అవసరం లేదు, తలపులోనికి జారే. ఆయన ఎంత అద్భుతమైన క్రియేషన్ ఇది. బాపుగారి చేతిలో పడింది కాబట్టి ఇంకా అద్భుతమైంది. సుందర రామ్మూర్తి గారికి ఒక్కొక్క అక్షరానికి కూడా మనం మెట్లకు దండం పెడుతూ వెళ్ళినట్టు గనక వెళితే మనకు ఎన్ని జన్మలు ఇచ్చినా చాలు ఆ పుణ్యాత్ముడికి మన రుణం తీర్చుకోవాలంటే తెలుగు జాతి. ఎంత అద్భుతమైనటువంటి ఏ దూర్జటికి తగ్గినటువంటి కవిత్వం కాదు నాయన ఇది, ఏ శ్రీనాథుడికి తగ్గిన కవిత్వం కాదు ఇది. అంత అద్భుతం చేశాడు ఆ మహానుభావుడు.
తెలుగు సినీ సాహిత్యానికి కావ్య గౌరవం కల్పించిన మహానుభావుడు Veturi. ఏ సినిమా పాటలరా అనే స్థితి నుంచి కావ్యం, ఏక కావ్యం అంతే. ముఖ్యంగా ఈ ఈ ఈ పాట Veturi గారు జగతికి సుగతిని సాధించిన తల అని నేను కూడా రాయగలను. దిగంతాల కవతల వెలిగే తల అని Veturi ఒక్కడే రాయగలడు.
paduta teeyaga చల్లగా.